ఖమ్మం రూరల్ మండలంలోని గొల్లగూడెం ఆశ్రమ బాలికల ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న ప్రతిమ అనే విద్యార్థిని అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. విద్యార్థిని పరీక్ష రాస్తుండగా ఫిట్స్ వచ్చి క్రింద పడిపోయిందని, ఆసుపత్రికి తీసుకెళ్లే లోపు చనిపోయిందని యాజమాన్యం తెలిపింది. తమ కూతురుకు ఫిట్స్ లేదని, మధ్యాహ్నం 3 గంటలకు అనారోగ్యం పాలైతే 5:30 వరకు సమాచారం ఇవ్వలేదని పాప తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. పాప మరణం వెనకాల అనుమానాలున్నాయంటూ కుటుంబ సభ్యులు, విద్యార్థి సంఘాలు ఆందోళన చేయగా పోలీసులు అరెస్టు చేశారు. మృతి చెందిన విద్యార్థిని స్వస్థలం కూసుమంచి మండలం చౌటుపల్లి గ్రామం.
కాదు, నువ్వు ఎక్కడున్నావు?